అక్కినేని వారింట ఏ కోడలు అడుగుపెట్టినా పది రోజులు కూడా గడవక ముందే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాము అంటూ ఈ గడప దాటేస్తూ ఉన్నారు. అసలు దానికి గల కారణం ఏంటి అంటే, రీసెంట్గానే అక్కినేని అఖిల్కి వివాహం జరిగిన సంగతి మనందరికీ తెలిసింది. ఈ వివాహం కన్నుల పండగగా జరిగింది. అయితే వీరి వివాహానికి సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అసలు ఇప్పుడు నాగార్జున గారు ఆ మాట చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, అక్కినేని అఖిల్ పెళ్లిలో అయితే అక్కినేని అమల గారు అయితే ఒక చీరను బహుమతిగా ఇవ్వడం జరిగింది. అక్కినేని అమల కూడా తన పెళ్లిలో అదే చీరను కట్టుకొని నాగార్జున గారితో పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. అదే చీరను ఇప్పుడు తన కోడలికి బహుమతిగా ఇచ్చి ఆ చీరను చేత కట్టించడం అయితే జరిగింది. అయితే ఇదంతా చూసిన అక్కినేని నాగ చైతన్య అయితే, తను నీ కొడుకు అని చెప్పి కదా నువ్వు తనకి కోడలికి అయితే ఒక గిఫ్ట్ ఇచ్చావు, అందమైన చీరను ఇవ్వడం జరిగింది.
చీరను.
నీ పెద్ద కోడలైన సమంతకి దక్కలేదు, దాని తర్వాత శోభితకి దక్కలేదు. కానీ ఇప్పటికిప్పుడు వచ్చిన ఈ చిన్న కోడలకు ఈ బహుమతి ఇవ్వడం దానికి గల కారణం ఏంటి అంటూ నిలదీయడం జరిగింది అమలను. దాని తర్వాత దీని మీద శోభిత అయితే రెచ్చిపోయిందని చెప్పాలి. అంటే మమ్మల్ని అవమానపరిచావు, నీ చిన్న కోడల్ని నెత్తినెక్కించుకుంటున్నావు అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఇప్పటికిప్పుడే నాగ చైతన్య అలానే శోభిత అయితే వెళ్ళిపోతాము అంటూ గడప దాటడం అయితే జరిగింది. దాని తర్వాత అక్కినేని అఖిల్ అలానే తన ఇంట్లో అడుగుపెట్టిన చిన్న కోడలు కూడా మరో షాక్ ఇవ్వడం జరిగింది. మా వల్లే ఈ గొడవలన్నీ జరుగుతున్నాయి కదా, మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అంటూ తన చిన్న కోడలు అనడంతో ఒక్కసారిగా.